రైతులు కూడా మంచిగా cows పెంచుకోవడం వల్ల వాళ్ళకి భవిష్యత్తులో ఎక్కువ ఎక్స్ ఎక్స్పెన్సివ్ పెట్టి గేదెలు కొనాల్సిన అవసరం రాదు.
ఉన్నాయి. జాఫరాబాద్ murra బ్రీడ్కి సంబంధించిన దూడలు మొత్తం కూడా పద్దెనిమిది సేల్కున్నాయి. ఇక్కడ ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో ఉన్నాం.
ఇది చాలా స్పెషల్ అండి, చాలా హై మిల్కర్ కాఫ్ అండి ఇది.
ఓకే ఓకే మనకి సార్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది సార్ దీని ఏజ్ వచ్చేసి?
ఇది ఇంచుమించు వన్ అండ్ హాఫ్ నుంచి టూ మధ్యలో ఉంటుందండి.
Okay two years. Okay, రేట్ల విషయం ఎట్లా ఉంటుంది సార్?
రేట్ల విషయం వచ్చేసి
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ ఖమ్మం జిల్లాలో ఉన్నాము. ఒకసారి అయితే సార్ దగ్గర దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఒకసారి అడుగుదాం. సార్ నమస్తే సార్.
వస్తుంది
సార్ ఇప్పుడు మన ఫామ్లో వచ్చేసి ఎన్ని దూడలు అమ్మకానికి ఉన్నాయి?
ఎయిటీన్ Calfs అవైలబిలిటీ ఉన్నాయండి.
ఓకే, పద్దెనిమిది దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఓకే, వాటి ఏజ్ ఎంత ఉంటుంది సార్?
వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ వరకు ఉన్నాయండి.
టూ ఇయర్స్ వరకు ఉన్నాయి. ఓకే, ఏ బ్రీడ్కి సంబంధించింది సార్?
అందులో అందులో వచ్చేసి murra ఉన్నాయి, జఫరాబాడి ఉన్నాయి.
ఓకే, murra జాఫరాబాద్ రెండు బ్రీడ్లు ఉన్నాయి.
murra జఫరాబాడి ఉన్నాయి రెండు. murraలో ఒక బూరి ఉంది, జఫరాబాడిలో ఒక బూరి ఉంది.
ఓకే సార్, ఒకసారి మన రైతుల కోసం ఒకసారి మళ్ళీ అడ్రస్ చెప్పరా?
ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చిన్నకోరుకుండ అండి, తెలంగాణ.
తెలంగాణ. ఓకే, ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు మనం ఖమ్మం జిల్లాలో ఉన్నాము. ఇక్కడ సార్ దగ్గర అయితే పద్దెనిమిది దూడలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇప్పుడైతే ఒక ఫస్ట్ దూడని అయితే తీసుకొస్తున్నారు, చూద్దాం. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది ఇది జఫరాబాడి అండి.
జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన దూడ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది సార్ దీని ఏజ్?
ఇది టూ ఇయర్స్ ఉంటుందండి.
టూ ఇయర్స్ ఉంటుంది. ఓకే, రెండు సంవత్సరాల దూడ అయితే చూసుకోవచ్చు మీరు.
ఇప్పుడు
జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది టూ ఇయర్స్ ఉంటుందని చెప్తున్నారు. సార్ ఇప్పుడు హీట్కి వచ్చిందా ఎట్లా సార్?
ఇప్పుడు మన చలికాలంలో డిసెంబర్లో హీట్కి వచ్చే అవకాశం ఉందండి.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఈ డిసెంబర్లో హీట్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
డిసెంబర్లో హీట్కి వచ్చే అవకాశం ఉంది.
ప్రజెంట్ అయితే రెండు సంవత్సరాలతో ఉంది.
రెండు సంవత్సరాలతో ఉంది. ప్యూర్ గిర్ బ్రీడ్ అండి, top quality breed.
Okay okay
Mother milk కూడా అన్నీ కూడా మన ఎప్పుడైనా కూడా నేను ఏ దూడలు ఇచ్చినా గేదెలు ఏ ఇచ్చినా కూడా బ్రీడే ఇస్తానండి రైతులకి.
ఓకే
ఎందుకంటే ఈ ఈ ఈ రైతు అనేవాడు ఈ దీన్ని ఇప్పటి నుంచి మెయింటైన్ చేసుకుంటేనే మనకి ఇన్కమ్ అనేది వస్తుంది.
ఓకే sir, దూడల వల్ల కలిగే లాభాలు ఎట్లుంటాయి సార్ ఇప్పుడు ప్రజెంట్?
అది ఒకటి సార్, నేను ప్రిఫర్ చేసేది ఏంటంటే ఎక్కువ శాతం రైతులు అనేవాళ్ళు జాఫరాబాడీ గేదె ఇరవై లీటర్లు కానీ పది లీటర్లు కానీ కొనాలంటే రెండున్నర నుంచి మూడు లక్షలు పెట్టాలి మినిమం. మూడు లక్షలు పెట్టి ఆ రైతు కొనే బదులు ఇట్లాంటి దాన్ని ఒక వన్ ఇయర్ ఏమో కాపాడుకున్నాడు అనుకో, one year one and half year ఆ రైతుకు కూడా మంచి ప్రాఫిట్ వస్తుంది, హీట్కి వస్తుంది, మన క్రాసింగ్ చేయించుకోవచ్చు. ఇప్పుడు ఒక అపోహ ఉంది సార్ రైతుల్లో, జాఫరాబాడీ కట్టదనేది ఒక అపోహ ఉంది, కానీ అది వాస్తవం కాదు.
చెప్పండి. అవును అవును అవును. ఓకే
ఇప్పుడు మన ఫామ్లోనే మేము చాలా కట్టించినాం జాఫరాబాడీలు అన్నిటినీ మేము చాలా కట్టించినాం.
ఓకే అవును.
మా మీకు ప్రూఫ్ చేయడానికి కూడా గేదెలు కూడా ఉన్నాయి, సుడికట్టిన గేదెలు కూడా ఉన్నాయి.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే దీని కొమ్ములు కానీ, దీని రింగ్ స్ట్రక్చర్ కానీ, దీని బాడీ స్ట్రక్చర్ కానీ టాప్ క్వాలిటీ బ్రీడ్ సార్ ఇది.
ఓకే, Jafrabad
జాఫరాబాడీలో pure top quality breed, Gir breed, Gujarat breed అది సార్.
top quality. Okay okay sir. ఎస్ ఒకసారి అయితే చూసుకోవచ్చు మనం ఇక్కడైతే ప్రజెంట్ ఫస్ట్ దూడ అయితే తీసుకొస్తారు. మొత్తం పద్దెనిమిది దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. గిర్ బ్రీడ్ మనకి జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన దూడ ఇది. సార్ దీని మదర్ milk ఎంత అందదా?
దీని మదర్ milk వచ్చేసి ఎయిటీన్ అబోవ్ అండి. ఆ కొమ్ము కూడా చూడరాదండి, వన్ అండ్ హాఫ్ ఇయర్కే ఇంత లావు ఉన్న రింగు తిరుగుతుంది.
ఎయిటీన్. ఓకే, చూసుకోవచ్చు. అవును, సైజు కూడా హెవీ, బాగా ఎక్కువ హైట్ కూడా ఎక్కువ ఉంది.
అది మంచి స్ట్రక్చర్ కూడా బాగుంది.
మనకి రెండు సంవత్సరాల దూడనే ఇది.
అది
ఇది ఇంకొక ఇప్పుడు డిసెంబర్కి అయితే హీట్కి వస్తుందని చెప్తున్నారు మనకి.
ఇంకొక దూడ అయితే తీసుకొస్తున్నారు ఇక్కడ. సార్ ఇంకొకటి ఒకసారి డీటెయిల్ చెప్పరా దీని murra బ్రీడ్కి సంబంధించింది?
ఇది murra అండి.
ఏజ్ ఎంత ఉంటుంది సార్ దీన్ని?
ఏజ్ టూ ఇయర్స్ ఉంటుందండి.
Two years. Okay, ఇది కూడా మనకి టూ ఇయర్స్ ఏజ్ ఏజ్
హీట్కి వచ్చే ఏజ్ ఉందండి. ఇది కూడా చలికాలంలో హీట్కి వస్తుంది.
అచ్చా, ఇది కూడా మనకి చలికాలంలో హీట్కి వచ్చే దూడ ఇది కూడా. సార్ ఇది టూ ఇయర్స్ ఉంటుందా?
టూ ఇయర్స్ ఉంటుంది.
టూ ఇయర్స్, రెండు సంవత్సరాల ఏజ్ ఉన్న దూడ ఇది కనబడుతుంది, murra బ్రీడ్కి సంబంధించింది. సార్ దీని మదర్ milk అందాజ ఎంత ఉంటుంది సార్? ఇది
ఇది మదర్ milk వచ్చేసి సిక్స్టీన్ ప్లస్ అండి.
మదర్ milk అయితే పదహారు లీటర్లు అని కూడా చెప్పడం జరుగుతుంది.
ఏ అయినా కూడా అన్నీ కూడా మదర్ milk ఒకటండి.
అన్నీ కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా బాగుంది.
నేను దూడల్ని పెట్టిందంటే మదర్ milk ఎక్కువ ఉన్న వాటినే పెడతాను, లేదంటే వాటిని మన కొంతమంది కామెంట్స్ చేసే అవకాశం కూడా ఉంటుంది, ఇన్ని ఎత్తాయా అన్ని ఎత్తాయా అని.
ఓకే ఓకే
ఇప్పుడు మనం ఇచ్చే బ్రీడ్ ఏదో రైతుకి మంచిది ఇస్తే వాళ్ళకు కూడా యూజ్ ఉంటుంది.
అవునవును
తక్కువ పాలు ఇచ్చేదానికి పుట్టింది ఇస్తే వాడు పెంచి వాళ్ళు పెంచుకొని ఉపయోగం ఏముంటుంది?
అవునవునవును
ఉపయోగం ఉండదు కదా. అదే ఈ కొమ్ము కానీ రింగు కానీ దాని బాడీ స్ట్రక్చర్ కానీ చూసుకోవచ్చు అండి.
చూసుకోవచ్చు, murra బ్రీడ్కి సంబంధించింది అయితే టూ ఇయర్స్
టూ ఇయర్స్ లోపే ఉంటుంది, ఇక టూ ఇయర్స్ కూడా ఉండదు.
టూ ఇయర్స్ లోపే ఉంటుంది. దీని హైట్ కూడా బాగుంది.
అది
ఈ చలికాలం వరకు అయితే హీట్కి వస్తుందని కూడా చెప్తున్నారు.
అదే
సార్ సెమంతో సెమంతో వేసుకుంటే బెటర్ అంటారా, లేకపోతే సెమన్ మనకి బుల్తో క్రాస్ చేపిస్తే బెటర్ అంటారా?
ఇప్పుడు సెవెన్ అనేది ఫెయిల్యూర్ అవుతుందండి.
అవుతుందా?
బుల్ ఉంటే బాగుంటుంది.
బుల్ ఉంటే బాగుంటుంది. ఓకే
బుల్ అయితే తొందరగా క్రాసింగ్ కన్సీవ్ అవుతుంది.
ఓకే
ఇప్పుడు రైతులు సెమన్స్ ఇప్పుడు వాళ్ళు ఎట్లా వేస్తారో, వాళ్ళు ప్రికాషన్స్ పాటిస్తారో పాటించారో అర్థం కాదు కదా.
అవునవునవును ఓకే
వెటర్నరీ డాక్టర్స్ కొంతమంది ఉంటారు మామూలుగా ఊళ్ళల్లో తిరిగేసేవాళ్ళు, వాళ్ళు ప్రికాషన్స్ పాటించకపోతే ఆటోమేటిక్గా ఫెయిల్యూర్ రేట్ అనేది ఎక్కువ వస్తుంది.
ఓకే
అదే బుల్లుతో క్రాస్ చేయించారనుకోండి, మంచి బుల్లుతోటి క్వాలిటీ బుల్లుతోటి ఎమ్మటే కన్సీవ్ అయిపోతుంది.
కొంచెం అయిపోతుంది. ఓకే చూసుకోవచ్చు, ఇదైతే మనకి టూ ఇయర్స్ లోపే ఉంటుందని చెప్తున్నారు.
అదే
దీని దూడ ఏజ్ వచ్చేసి murra బ్రీడ్కి సంబంధించింది. milk కెపాసిటీ మదర్ milk అయితే పదహారు లీటర్లు అని చెప్తున్నారు. ఓకే, ఇక్కడైతే మనకి ఇది మొత్తం పద్దెనిమిది దూడలు ఉన్నాయండి. దాంట్లో ఇది సెకండ్ దూడ, అన్నీ కూడా సేల్కి ఉన్నాయి.
ఇది సెకండ్ అండి.
Second okay, దూడలు కూడా చూసుకోవచ్చు, యాక్టివ్గా ఉన్నాయి, చాలా యాక్టివ్గా ఉన్నాయి. రెండు సంవత్సరాల లోపు ఉంటుందని చెప్తున్నారు ఈ దూడ ఏజ్ వచ్చేసి. చూసుకోవచ్చు, ఇంకొక దూడ తీసుకొస్తున్నారు. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి murra murra బురి అండి.
murra బురి. ఓకే,
అది ఇంకా టూ ఇయర్స్ కూడా దీనికి ఏజ్ రాలేదండి. మంచి హెవీ హెవీగా తయారైంది, రెండు సంవత్సరాల లోపేనండి.
ఏజ్ రాలి ఇంకో టూ. ఓకే, రెండు సంవత్సరాలు లోపే ఉంటుంది ఏజ్ వచ్చేసి. ఓకే, చూసుకోవచ్చు, ఇక్కడ మనకి బూరి బ్రీడ్కి సంబంధించిన దూడ అయితే సేల్కున్నాయి. మొత్తం అయితే ఎయిటీన్ Calfs అయితే సేల్కున్నాయండి. దాంట్లో ఇది వచ్చేసి థర్డ్ నెంబర్, మూడోది అయితే ఈ సేల్కుంది కనబడుతుంది కదా మనకి. బూరి అయితే చాలా రేర్గా దొరుకుతాయి ఈ బ్రీడ్ వచ్చేసి. దూడలు అనేది చాలా రేర్గా దొరుకుతాయి ఈ బ్రీడ్కి సంబంధించిన దూడలు. సార్ దీని మదర్ milk ఎంత ఉంటుంది సార్ అందాలు?
దీని మదర్ milk ఎయిటీన్ ప్లస్ అండి.
ఎయిటీన్ ప్లస్ ఉంటుంది. ఓకే, చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి.
మంచి
సార్ ఎప్పుడు హీట్కు హీట్కి వచ్చిందా? ఇప్పుడు వస్తుందా?
ఇది కూడా వస్తుందండి, ఒక ఫైవ్ సిక్స్ మంత్స్లో ఇది కూడా వీటికి వస్తుంది.
సిక్స్ మంత్స్లో అన్నీ కూడా అదే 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 మంత్లో ఇప్పుడు మనీ కూడా మనకి దగ్గర దగ్గర ఐదు నుంచి ఆరు నెలల్లో అయితే హీట్కి వస్తాయని కూడా మనకి చెప్పడం జరుగుతుంది.
అదే రేంజ్లో వస్తున్నాయండి.
చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి, మీకు నచ్చినట్లయితే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది.
సార్ రేట్ల విషయానికి వస్తే ఎట్లా ఉంటాయి రేట్లు మన దగ్గర?
రేట్లు నేను రైతులతో మాట్లాడుతున్నాను.
రైతులతో డైరెక్ట్. ఓకే, ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేట్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ మీరు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
రైతులతో మాట్లాడు అవునండి, కాల్ చేస్తే మాట్లాడతా.
ఓకే, రేట్ల విషయానికి వస్తే మాత్రం మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేస్తే అయితే శ్రీనివాస్ గారు అయితే చెప్పడం జరుగుతుందని చెప్తున్నారు. ఎందుకంటే టైంపాస్ కాల్స్ చాలా వస్తున్నాయి కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న farmers ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు ఒక వెయ్యి రెండు వేలు అటు ఇటు ఉంటే తీసుకుంటారు కాబట్టి మనకి టైంపాస్ కాలర్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి డైరెక్ట్ రేట్ విషయం అయితే శ్రీనివాస్ గారితో డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు.
అదే అదే అవునవును అవును అవునవునండి
చూస్తున్నారు బూరీ బ్రీడ్కి సంబంధించిన దూడ ఇది, క్వాలిటీ చూసుకోవచ్చు, సైజు మాత్రం చాలా బాగుంది. సార్ టూ ఇయర్స్ లోపే ఉంటుంది కదా సార్ ఇది?
అవునండి.
రెండు సంవత్సరాల లోపే ఉంటుందని చెప్తున్నారు. దీని ఏజ్ వచ్చేసి మదర్ milk కూడా పదహారు లీటర్ల పైన అని కూడా చెప్పడం జరిగింది. చూసుకోండి, అన్ని కూడా క్వాలిటీ ఉంటేనే తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారు. ఫామ్కి అయితే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మనం ఖమ్మం జిల్లాలో ఉన్నాం, కల్లూరు దగ్గర. సార్ ఈ దూడ డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది పట్టేనండి. ఇది ఇప్పుడు ఆల్రెడీ ఇది కూడా ఒక ఫైవ్ సిక్స్ మంత్స్లో ఇటుకు వస్తుంది.
హీట్కి వస్తుంది, ఒక ఐదు ఐదారు నెలల్లో హీట్కి వచ్చే దూడ ఇది కూడా. ఏజ్ ఎంత ఉంటుంది సార్ అందాదా ఇది?
ఏజ్ టూ ఇయర్స్ అండి.
టూ ఇయర్స్. ఓకే, రెండు సంవత్సరాల దూడ. సార్ బ్రీడ్ సార్ ఇది?
ఇది జాఫరాబాద్ గిర్ బ్రీడ్ అండి.
జాఫరాబాది. ఓకే, మనకి ఇక్కడ జాఫరాబాది చూసుకోవచ్చు, దూడ కనబడుతుంది కదా. మనకి ఇంకొక ఐదు ఐదు నెలల్లో ఫోర్త్ ఫోర్త్ కాఫీ ఇది.
ఇది నాలుగో నెంబర్ అండి.
ఇంకొక ఐదు ఆరు నెలల్లో అయితే హీట్కి వస్తుందని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఈ దూడ వచ్చేసి మనకి చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ నెంబర్ డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా ఇక్కడైతే మనకి చెప్పడం జరుగుతుంది. సార్ మదర్ milk ఎంత ఉంటుంది సార్ అందాదా?
ఇది మదర్ milk సిక్స్టీన్ ప్లస్ ఉంటుందండి.
Sixteen litres. Okay, చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. మదర్ milk అయితే పదహారు లీటర్లు అని మనకి చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు అండి.
సిక్స్టీన్ అబోనేనండి.
చూసుకోవచ్చు, ఇది కూడా మనకి ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్లో హీట్కి వస్తుందని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఫోర్త్ నెంబర్ కాఫ్, ఎయిటీన్లో ఇది ఫోర్త్ నెంబర్. అన్నీ కూడా మనకి ఐదారు నెలల్లో హీట్కి వచ్చే దూడలే కనబడుతున్నాయి కదా ఇక్కడైతే, అన్ని కూడా సేల్కున్నాయండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక దూడ అయితే తీసుకొస్తున్నారు. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా ఈ దూడది?
ఇది చాలా స్పెషల్ అండి, చాలా హై మిల్కర్ కాఫ్ అండి ఇది.
ఓకే okay, high milk, mother milk వచ్చేసి చాలా ఎక్కువ పాలు ఇచ్చిందని చెప్తున్నారు మనకి.
మదర్ కూడా చాలా హై మిల్కర్ అండి.
సార్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది సార్ దీని ఏజ్ వచ్చేసి?
ఇది ఇంచుమించు వన్ అండ్ హాఫ్ నుంచి టూ మధ్యలో ఉంటుందండి.
ఓకే, టూ ఇయర్స్ లోపు ఉంటుంది. అన్నీ కూడా అదే ఏజ్లో ఉంటున్నాయి ఇక్కడైతే.
అవునండి అవునండి.
ఇంకొక సార్ ఇది ఇంకా ఎన్ని ఎన్ని నెలలకి హీట్కి వస్తుంది సార్ ఇది కూడా సేమా?
ఇది కూడా అంతే సార్, వన్ ఇయర్ లోపు ఎనిమిది నెలలు ఆ రేంజ్లో రావచ్చు సార్.
Okay
ఒక నెల రెండు నెలలు ఎక్స్ట్రా ఉండొచ్చు.
okay ఓకే ఎయిట్ మంత్స్ లోపు హీట్కి వస్తుందని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఇదైతే దూడ చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
హెడ్ తల
చూసుకోవచ్చు, జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన దూడైతే సేల్కి ఉంది ఇక్కడ కనబడుతుందిగా. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ కల్లూరులో ఉన్నాం.
చాలా టాప్ క్వాలిటీ అండి.
సార్ మీ దూడలకి ఏ దానా వేస్తారు సార్ ఇప్పుడు కంటిన్యూషన్గా?
ఇప్పుడు నేను దూడలకైతే వాస్తవంగా ఎక్కువ ఖర్చు పెట్టను సార్.
ఓకే
ఎందుకంటే మ్యాక్సిమం పచ్చిగడ్డి, సూపర్ నేపియర్ కానీ గ్రాస్, మంచి గ్రాస్ ఇస్తాను.
ఓకే
ఇక దానాలు వచ్చేసి ఉదయం ఒక కిలో, సాయంత్రం కిలో దానా ఇస్తాను సార్.
ఓకే, రెండు కేజీలు వేస్తారు.
ఉదయం కిలో, సాయంత్రం కిలో దానా ఇస్తాను.
పచ్చి పచ్చిగడ్డి వరిగడ్డి.
పచ్చిగడ్డి, వరిగడ్డి మన అట్మాస్ఫియర్కి అలవాటు పడ్డాయి సార్.
ఓకే ఓకే ఓకే,
మన తెలంగాణ ఆంధ్ర వాతావరణానికి అలవాటు పడ్డాయి.
అలవాటు పడ్డాయి. ఓకే,
మన గడ్డి అన్నీ మనం అన్ని అన్ని రకాల ఫుడ్లు మనకి తింటూనే ఉన్నాయి.
ఓకే, తింటూనే ఉన్నాయి. ఓకే, ఇప్పుడు చెప్పండి.
ఇది ఐదో నెంబర్ కాఫ్ అండి.
ఐదో నెంబర్ కాఫ్. ఓకే, మొత్తం ఎయిటీన్లో ఇది వచ్చేసి ఫిఫ్త్ నెంబర్ కాఫ్.
ఐదో నెంబర్, ఐదో నెంబర్ అవునండి.
ఇది జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది. టూ ఇయర్స్ ఉంటుందంట ఏజ్ వచ్చేసి. ఇంకొక ఏడెనిమిది నెలలు అయితే హీట్కి వస్తుందని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం అన్ని కూడా పద్దెనిమిది దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. జాఫరాబాద్ బ్రీడ్, murra బ్రీడ్. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే సార్ చెప్తా అని చెప్పాడు మనకి. మీరు తీసుకునే దూడని బట్టి అయితే రేట్లు అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి చెప్పడం జరిగింది. ఇంకొక దూడ తీసుకొస్తున్నారు సార్, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది murra కాఫ్ అండి.
murra బ్రీడ్కి సంబంధించిన దూడ ఇది. ఏజ్ ఎంత ఉంటుంది సార్ అందాది?
ఇదే ఇది టూ ఇయర్స్ ఉంటుందండి.
ఇది రెండు సంవత్సరాలు. ఓకే, అన్ని కూడా మనకి ఇక్కడ వచ్చేసి ఆ టూ ఇయర్స్ ఏ దూడలు అయితే ఇప్పటిదాకా తీసుకొచ్చింది ఇది ఆరో నెంబర్.
ఇది ఆరో నెంబర్ అండి.
ఓకే, ఈ ఆరు దూడలు కూడా మనకి టూ ఇయర్స్ లోపు ఉంటాయని చెప్తున్నారు మనకి. అన్ని కూడా రెండు సంవత్సరాల ఏజ్ ఉన్నవి దూడలు. ఇక్కడ murra బ్రీడ్ అవుతుంది, జాఫరాబాద్ బ్రీడ్ అవుతుంది, రెండు కూడా సేల్కి అయితే ఉన్నాయండి ఇక్కడ. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది ఇది కూడా మంచి మదర్ milk వచ్చేసి I I మిల్కేనండి.
హై milk, ఇది కూడా హై మిల్కరే
ఇది కూడా దాని రింగు కానీ దాని బాడీ స్ట్రక్చర్ కానీ దాని క్వాలిటీ కానీ ఇది కూడా చలికాలంలో ఇటుకొచ్చే అవకాశం ఉందండి.
చూసుకోవచ్చు. మన హైట్ కూడా సైజ్ కూడా బాగుంది కొమ్ము. ఓకే, దీని రింగ్ సైజ్ కూడా చాలా చిన్నగా ఉంది.
అదే
క్వాలిటీ చూసుకోండి.
తాడవతల కానీ
మీకు దూడలు పెంచుకోవాలనుకున్న వాళ్ళైతే ఇక్కడైతే కొనుగోలు చేసి తీసుకోవచ్చు అని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి.
ఒకటండి, నేను ఇప్పటికీ త్రీ ఇయర్స్ నుంచి కాప్స్ రైతులు అనే వాళ్ళకి ఇస్తున్నాను. ఏ రైతు కూడా నష్టపోయిన దాఖలాలు అయితే లేవండి, అందరూ హ్యాపీగా ఉన్నారు. నేను చాలా కొన్ని వందల్లో కాప్స్ అందించాను రైతులకి. ఈ మొత్తం నేను కూడా రైతు కుటుంబంలో పుట్టిన కాబట్టి చాలామంది రైతులకి నేను ఇవ్వటం జరిగింది. ఏ రైతులు కూడా మన దగ్గర తీసుకున్న రైతు అనేవాళ్ళు ఒక్కళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ అందులో ఒక్కళ్ళు కూడా నష్టపోలేదు. అందరికీ కూడా క్వాలిటీ కాప్సే ఇచ్చాము. అదే
ఓకే, చూసుకోండి. ఇక్కడైతే మనకి murra బ్రీడ్కి సంబంధించిన దూడ అయితే ఇక్కడ కనబడుతుంది కదా.
అదే
ఇదైతే two years two years sir, రెండు సంవత్సరాలు ఉంటుందని కూడా మనకి చెప్పడం జరుగుతుంది.
two years.
వీళ్ళైతే దానా కూడా కే ఉదయం కేజీ సాయంత్రం కేజీ కూడా దానా అయితే కూడా ఇస్తున్నారని చెప్పారు మనకి. అన్ని దూడలకైతే ఉంది. ఇప్పుడైతే ఎయిటీన్ కాప్స్ అయితే సేల్కున్నాయండి.
కొంతమంది రైతులు ఉంటారు, ఇవ్వలేని వాళ్ళు ఉంటారు, ఎక్కువ దానా ఇవ్వలేని వాళ్ళు ఉంటే వాళ్ళు పచ్చిగడ్డి ఇచ్చుకోవచ్చు, కొద్ది గొప్ప దానా ఇచ్చుకోవచ్చు.
ఓకే,
ఏ రకంగా అయినా కానీ మనకి ప్లస్సే ఉంటుంది. అదే ఇవ్వాలి ఇదే ఇవ్వాలంటే అందరి వల్ల కావాలి కదా సార్.
అవునవును,
కొంతమంది ఉన్నోళ్ళు ఉంటారు, కొంతమంది లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు అందరి వల్ల కాదు కదా.
murra బ్రీడ్కి సంబంధించిన దూడ అయితే చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ చూసుకోండి. హైట్ కూడా టూ ఇయర్స్ ఉంటుందని చెప్పారు మనకి ఏజ్ వచ్చేసి.
ఇది ఆరో నెంబర్ సిక్స్
ఇంకొక దూడ అయితే తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం సార్. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా సార్?
ఇటు ఇటు పెట్టేస్తాం.
దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది జాఫరాబాడీ అండి.
జాఫరాబాద్. ఓకే
జాఫరాబాడీలో Gir breed అండి.
ఓకే, ఏజ్ ఎంత ఉంటుంది సార్ ఇది అందాదా?
ఇది ఏజ్ వచ్చేసి థర్టీన్ మంత్స్ ఉంటుందండి.
థర్టీన్ మంత్స్ ఉంటుంది. యాక్టివ్గా ఉంది, చూసుకోవచ్చు మీరు, చాలా యాక్టివ్గా ఉంది.
చాలా హై మిల్కర్ అండి.
ఓకే,
షెడ్లోనే మన పెట్టిన వాటిలో అన్నిటికన్నా హై మిల్కర్ కాఫీదే.
ఇదేనా? ఓకే ఓకే, చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి.
ట్వంటీ ఫైవ్ దాకా ఉంది సార్ దీని మదరు.
ఓకే
ఆల్రెడీ దీని మదర్ కూడా మన దగ్గర ఉంది ఇప్పుడు.
ఓకే, చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్నీ కూడా మనకి జాఫరాబాద్ murra బ్రీడ్కి సంబంధించిన దూడలు అయితే ఇక్కడ సేల్కు ఉన్నాయి.
చాలా హై మిల్కర్ అండి.
ఓకే
చాలా మంచి హెవీ హెవీ క్వాలిటీ, మంచి టాప్ క్వాలిటీ బ్రీడు.
సార్, ఎన్నోదా సార్ ఇది? ఏడోదా?
ఏడు సార్, ఏడు
ఓకే, సెవెంత్ నెంబర్ కాఫీ ఇది. మొత్తం అయితే ఎయిటీన్ Calfs for sale ఉన్నాయి, చూసుకోండి. ఇక్కడ ప్రజెంట్ అయితే మనం ఓకే, ఏడు కూడా బాగుంది, చాలా బాగున్నాయి.
ఏడు చాలా స్పెషల్ సార్.
అన్నీ కూడా టూ ఇయర్స్ లోపు ఏజ్ ఉంటుంది.
అదే అదే.
మదర్ milk కూడా హై మిల్కర్స్ అన్ని అన్నీ కూడా చూసుకోండి. మీరు కూడా ఇంటికాడ పెంచుకునే వాళ్ళు, దూడలు ఫామ్లో పెంచుకునే వాళ్ళకైతే చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. అన్నీ కూడా ఐదు నుంచి ఎనిమిది నెలల్లో హీట్కి వచ్చే దూడలే అండి ఇవన్నీ కూడా. రేట్ అయితే డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు మీరు. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది జాఫ్రా బూరి అండి.
జాఫ్రా బోరి. ఓకే, ఏజ్ ఎంత ఉంటుంది సార్ ఇది అందాదా?
Age one year thirty fourteen months ఉంటుంది సార్.
ఓకే, పదమూడు పద్నాలుగు నెలలు ఉంటుంది దూడ. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ బాగుంది, చాలా బాగుంది. సైజు కూడా చూసుకోవచ్చు, హైట్ కానీ సైజు కానీ చూసుకోవచ్చు మీరు.
జాఫ్రాలో బూరి అండి. మదర్ milk కూడా హెవీ మనకి ఎక్కువ ఇస్తాను.
ఓకే, హై మిల్కరా?
హై మిల్కర్ అంటే ఫో ఫిఫ్టీన్ సిక్స్టీన్ వరకు ఉంటుంది సార్.
ఆ రేంజ్ వరకు ఉంటుంది. ఓకే చూసుకో.
ఫోర్టీన్ నుంచి ఫోర్టీన్ టు సిక్స్టీన్ మధ్యలో ఉంటుంది సార్.
ఓకే సార్, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్ ఎట్లా ఉంటాయి సార్? ఇప్పుడు మన ఫామ్లో తీసుకున్నాక ఒక రెండు తీసుకున్నా పంపిస్తారా?
ఒకటి సార్, ఇప్పుడు అంద అన్నీ ఎయిటీన్ ఎయిటీన్ కాప్స్ ఒకళ్ళే తీసుకున్నారనుకోండి, ఈ మనము రే రేటు రీజనబుల్ ఇస్తాము.
ఓకే
ట్రాన్స్పోర్టేషన్ కూడా మన వెహికల్ మాట్లాడి పెడతాం, వాళ్ళు తీసుకెళ్ళిపోవచ్చు.
ఓకే, ఎయిటీన్ ఓకే సార్ తీసుకుంటే.
అది
ఒక రెండు మూడు కావాలన్నా ఇస్తారా సార్?
రెండు మూడు కావాలని ఇస్తాం సార్, ఇస్తాం.
ఇస్తారు. ఓకే, తెచ్చుకోవచ్చు, వాళ్ళు వెహికల్స్ తెచ్చుకోవచ్చు, ఎట్లా అయినా తెచ్చు.
తెచ్చుకోవచ్చు, వాళ్ళేం తెచ్చుకోవచ్చు, మమ్మల్ని మాట్లాడి పంపించమన్నా మాట్లాడి పంపిస్తాం.
ఇక్కడైతే వెహికల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఓకే, చూసుకోండి.
అవైలబుల్.
ఇక్కడ ట్రాన్స్పోర్ట్ దూర ప్రాంతాల వాళ్ళు కూడా ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ అని కూడా అవైలబుల్ ఉందండి. కావాలంటే మీరు కూడా తెచ్చుకోవచ్చు. ఎయిటీన్ కాఫ్స్ తీసుకుంటే మాత్రం చాలా వరకు అయితే తగ్గించిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మనకి ఇదైతే ఎయిత్ నెంబర్ కాఫ్, ఎనిమిదో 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 నెంబర్ దూడ ఇది.
అవును, ఎనిమిదో నెంబర్ అండి, ఎనిమిదో నెంబర్ కాఫ్.
మొత్తం అయితే ఎయిటీన్ కాఫ్స్ అయితే సేల్కు ఉన్నాయండి.
అదే
చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి.
అదే
ఇంకొక దూడ తీసుకొస్తున్నారు సార్, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది జాఫరాబాదీ గిర్ బ్రీడ్ అండి. ఇది ఒక Top quality calf.
జాఫరాబాది. Okay, దీని దీని ఏజ్ ఎంత ఉంటుంది సార్ అందాజ?
దీని ఏజ్ వచ్చేసి పద పదమూడు పద్నాలుగు నెలలు, పదిహేను లోపు ఉంటుంది సార్.
ఓకే, ఒక సంవత్సరం దాటి సంవత్సరం దాటింది అంతే. ఓకే, అన్ని కూడా ఇదైతే ఒక సంవత్సరం మీద ఒక నెల రెండు నెలలు అటు ఇటు ఉంటుందని చెప్తున్నారు.
ఇది కింద పెట్టేసి తాడు.
క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇది దీని ఏజ్ అయితే మనకి పన్నెండు నుంచి పదమూడు నెలలు పైన ఉంటుందని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. సార్ ఇది టైం పడుతుందా సార్ ఇంకా?
ఇది ఇది వన్ ఇయర్ దాకా పట్టేది సార్ హీట్కి రావడానికి.
వన్ ఇయర్ పై. Okay, one year one year దాకా అయితే హీట్ రావడానికి అయితే వన్ ఇయర్ దాకా పడుతుందని కూడా చెప్పడం జరుగుతుంది.
ఈజీ ఈజీగా వన్ ఇయర్ పట్టేది.
వీళ్ళైతే మనకి అన్ని కూడా ఎయిటీన్ కాల్స్ అయితే సేల్కు ఉన్నాయండి. పెద్ద సార్, పెద్ద సైజు ఎన్ని ఉన్నాయి సార్? టూ ఇయర్స్ ఎంత ఉన్నాయి మొత్తం? టూ ఇయర్స్ తొమ్మిది ఉన్నాయా?
టూ ఇయర్స్ తొమ్మిది దాకా ఉన్నాయి.
తొమ్మిది ఉంటాయి. ఓకే, టూ ఇయర్స్ తొమ్మిది ఉన్నాయి. ఇప్పుడు పదమూడు పద్నాలుగు నెలలు అయ్యి తొమ్మిది ఉంటాయి అన్నీ కూడా.
అంతే.
ఓకే, చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. అన్ని కూడా ఎయిటీన్ కాల్స్ అయితే సేల్కు ఉన్నాయి.
టూ ఇయర్ ఈ కొద్ది పెద్దవి అయితే ఉంటాయి సార్, పదమూడు ప- పన్నెండు పదమూడు దాకా పెద్దవి ఉంటాయి, మిగతా కొద్దిగా చిన్నవి ఉంటాయి అంతే.
పెద్ద. ఓకే, పదమూడు పద్నాలుగు దాకా అన్ని కూడా పెద్దగానే ఉన్నాయి, మిగతాయి కూడా మిగతాయి చిన్నగా ఉన్నాయని కూడా మనకి ఇక్కడ చెప్తూ చెప్పడం జరుగుతుంది.
అదే
అన్ని కూడా మనకి murra బ్రీడ్కి సంబంధించింది, జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన దూడలు అయితే సేల్కున్నాయండి. ప్రజెంట్ ఇక్కడ కల్లూరు మండలంలో ఉన్నాము, ఖమ్మం జిల్లా, తెలంగాణ. ఓకే, ఇంకొక దూడ తీసుకొస్తున్నారు, పదో నెంబర్ దూడ ఇది. మొత్తం ఎయిటీన్ కాఫ్స్ ఉన్నాయి ఇక్కడ. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది పదో నెంబర్ అండి.
ఓకే
ఇది ఇది కూడా పది పదిహేను నెలలు అట్లుంటుంది సార్ వయసు.
ఓకే, ఫిఫ్టీన్ మంత్స్ ఉంటుంది అన్న. ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు మనకి పన్నెండు నుంచి పదిహేను నెలల దూడ.
ఇది కూడా జాఫరాబాడీ కాఫ్ అండి, మంచి top quality calf.
Okay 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 Jafrabad దూడ అని చెప్తున్నారు. పన్నెండు నుంచి పదిహేను నెలల లోపు ఉంటుందని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. అన్నీ కూడా అయితే మనకి చిన్న దూడలు ఉన్నాయి, పెద్ద దూడలు ఉన్నాయండి. మీకు ఏది కావాలంటే అది కూడా తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉందని చెప్తున్నారు.
ఒకవేళ రైతులు ఎవరన్నా మొత్తం తీసుకునే వాళ్ళు ఉంటే షెడ్ దగ్గరకు వచ్చేసి మొత్తం విజిట్ చేసి కాఫ్స్ అన్నిటిని చెక్ చేసుకొని ఎలా ఉన్నాయి కండిషన్ ఏంటి అనేది చూసుకొని కూడా తీసుకోవచ్చు.
ఓకే
మనకు మనం అయితే ఒకరికి అబద్ధం చెప్పేది లేదు, మనం మోసం చేసేది ఇందులో ఏం లేదు, హండ్రెడ్ పర్సెంట్.
ఓకే
ఒకటి ఏంటంటే రైతులు కూడా మంచిగా కాఫ్స్ పెంచుకోవడం వల్ల వాళ్ళకి భవిష్యత్తులో ఎక్కువ ఎక్స్ ఎక్స్పెన్సివ్ పెట్టి గేదెలు కొనాల్సిన అవసరం రాదు. అది ఇప్పుడు ఒక రైతు వచ్చేసి లక్షన్నర, రెండు లక్షలు, మూడు లక్షలు, రెండున్నర లక్షలు పెట్టి కొనాలంటే వాళ్ళ వల్ల కాదు. అందుకే మనం కూడా వినూత్నంగా ఏంటంటే ఈ విధానం అనేది మనం పాటిస్తున్నాం. అందులో రైతులు కూడా మ్యాక్సిమం అట్రాక్ట్ అయ్యారు, అందరూ కూడా తీసుకుంటూనే ఉన్నారు. ఎప్పుడు కూడా మనం వీడియో పెట్టినామంటే ఒక రోజు రెండు రోజుల్లో వెళ్ళిపోవడం జరుగుతుంది. వాటిని ఎక్కువ రోజులు కూడా మన దగ్గర స్టాక్ ఉండట్లేదు.
ఓకే సార్,
అది
తీసుకోవచ్చు సార్. ఇదైతే మనకి పన్నెండు నుంచి పదిహేను నెలల లోపు ఉంటుందని కూడా మనకి చెప్తున్నారు. దీని ఏజ్ వచ్చేసి. ఇంకొక దూడ అయితే ఇక్కడ తీసుకొస్తున్నారు, చూసుకోవచ్చు సార్. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది ఇది జాఫరాబాడి నీలరావి కాఫ్ అండి.
ఓకే, ఏజ్ ఎంత ఉంటుంది సార్ అందాదా?
ఇది ఈ ఏజ్ వచ్చేసి పదమూడు పద్నాలుగు నెలలు ఉంటుందండి.
Okay, thirteen to fourteen months ఉంటుందంట దీని ఏజ్ వచ్చేసి.
మదర్ milk కూడా హెవీ హెవీనే ఇస్తుందండి.
ఓకే, హై మిల్కర్.
ప పదిహేను నుంచి పదహారు లీటర్ వరకు మదర్ milk ఉందండి.
ఓకే, చూసుకోవచ్చు మనకి. ఇది ఎన్నో నెంబర్ సార్? లెవెన్తా?
అవునండి, లెవెన్త్ అండి.
ఓకే, మొత్తం అయితే ఎయిటీన్ కాఫ్స్ అయితే సేల్కున్నాయండి.
అవునండి,
ఇదైతే పదకొండో నెంబర్ దూడ. అన్నీ కూడా వీడియో మొత్తం చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా ఎట్లా ఉన్నాయి ఏంటని ఒకసారి చూసుకున్న తర్వాత వీళ్ళైతే రావచ్చు అని కూడా మనకైతే చెప్పడం జరుగుతుందండి. అన్ని కూడా దూడలు అయితే సేల్కున్నాయి. జాఫరాబాద్ murra బ్రీడ్కి సంబంధించిన దూడలు మొత్తం కూడా పద్దెనిమిది సేల్కున్నాయి ఇక్కడ ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో ఉన్నాం ప్రజెంట్ అయితే, తెలంగాణ.
ఇది జాఫరాబాడి నీలరావి అండి. ఇవి చాలా రేరుగా దొరుకుతాయండి ఈ బ్రీడు.
ఓకే, చాలా రేర్గా దొరికే బ్రీడ్స్ ఇవన్నీ కూడా. బూరి అయితేంది మనకి, జాఫరాబాదీ బూరి అయితేంది, జాఫరాబాదీ నీల్ డ్రైవ్ అయితేంది, ఇవన్నీ కూడా మనకి చాలా రేర్గా దొరుకుతాయండి. దూడలు దొరకాలంటే చాలా కష్టం అవుతుంది. ఇక్కడైతే సేల్కున్నాయి ప్రజెంట్ అయితే.
ఇక్కడ చూసుకోవచ్చు మనకి క్వాలిటీ చూసుకోండి. ఇక్కడ దూడ అయితే సేల్కుంది. సార్ ఎన్నో నెంబర్ ఇది?
murra బ్రీడ్ అండి, పన్నెండో నెంబర్ కాఫ్ అండి.
ఓకే murra. ఓకే సార్, ఏజ్ ఎంత ఉంటుంది సార్ అందాది ఇది?
ఏజ్ పదమూడు నుంచి పద్నాలుగు నెలలు ఉంటుందండి.
Okay, thirteen to fourteen months ఉన్న బ్రీడ్ murra బ్రీడ్కి సంబంధించిన దూడైతే ఇక్కడ ఉందండి.
అవును,
అన్ని కూడా మనకి ఎయిటీన్ కాప్స్లో murra ఉన్నాయి, జాఫరాబాద్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేటు విషయం అయితే డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. అన్నీ ఒకేసారి తీసుకుంటే బల్క్లో తీసుకుంటే మాత్రం రేట్లు అయితే తగ్గిస్తామని కూడా చెప్పడం జరిగిందండి. సార్ ఇది వీటికి రావడానికి ఇంకెన్ని రోజులు టైం పడుతుంది సార్? ఎన్ని మంత్స్ టైం పడుతుంది?
ఇది వన్ ఇయర్ పట్టిద్దండి ఈటికి రావటానికి.
వన్ ఇయర్ పడుతుంది. ఓకే, చూసుకోవచ్చు, వన్ ఇయర్ పడుతుంది.
ఇది ఈటికి రావడానికి
దూడలు అయితే అన్నీ కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయండి, చూసుకోవచ్చు.
పోయిరా పోరా, రాడలే నాడు వాడు రాడలేడు పో. ఈ ఇవి వచ్చేసి ఆరు ఉన్నాయండి.
ఆరు calves.
ఆరు కాప్స్లో ఐదు వచ్చేసి murra అండి, ఒకటి జాఫరాబాడీ అండి.
ఓకే, వన్ ఇయర్ calfs మొత్తం ఈ ఆరు కనబడుతున్నాయి కదా.
ఇవన్నీ వన్ ఇయర్ కాప్స్ అండి.
మొత్తం అయితే సంవత్సరం దూడలు ఇవన్నీ కూడా చాలా మనకి సైజు కూడా చూసుకోవచ్చు, చిన్న సైజు దూడలు. వన్ వన్ ఇయర్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు అన్నీ కూడా సార్ అన్ని ఫీమేల్సే కదా?
అన్నీ ఫీమేల్సేనండి, మొత్తం ఫీమేల్స్.
అన్ని ఫీమేల్సే. మనకి murra బ్రీడ్ ఉన్నాయి, దీంట్లో జాఫరాబాద్ బ్రీడ్ ఉన్నాయండి. అన్నీ కూడా వన్ ఇయర్ వన్ ఇయర్ దూడలండి. చిన్న దూడలు ఎవరికైనా వన్ ఇయర్ దూడలు కావాలన్నా కూడా ఇక్కడైతే మనం ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో ఉన్నాము. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వీటికి ఒక రేటు ఉంటుంది, పెద్ద వాటికి ఒక రేటు ఉంటుందండి. రేట్ అయితే డిఫరెన్స్ ఉంటుంది. చిన్న వాటికి కొంచెం తక్కువ ఉంటుంది, పెద్ద వాటికి కొంచెం ఎక్కువ ఉంటుంది. అది చూసుకోవచ్చు మీరు. ఆ విషయం అయితే మీరు డైరెక్ట్ శ్రీనివాస్ గారితో మాట్లాడుకోవచ్చు. రేటు విషయం అయితే ఫిక్స్ ఏమి ఉండదు, ఎక్కడ కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. సార్ మొత్తం ఎయిటీన్ కాప్స్ కదా?
ఎయిటీన్ కాప్స్ అండి.
ఎయిటీన్ కాప్స్లో ఈ సిక్స్ మాత్రం వన్ ఇయర్ వన్ ఇయర్.
ఎయిటీన్లో వచ్చేసి ఈ ఆరు మాత్రం వన్ ఇయర్ అండి, మిగతాయి one and half year, two years.
ఓకే, మిగతా మొత్తం కూడా two years. Okay sir, చూసుకోవచ్చు. వీడియో మీద నెంబర్ పెడుతున్నాను.
ఇందులో ఆరిట్లో వచ్చేసి ఒకటి జాఫరాబాడీ ఉన్నాయండి, ఐదు వచ్చేసి murra ఉన్నాయి.
ఐదు murra బ్రీడ్ ఉన్నాయి. ఓకే, చూసుకోవచ్చు. మీరైతే నెంబర్ అయితే వీడియో మీద ఉంటుంది, టైటిల్లో కూడా నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. అట్లాగే ఎట్లా ఉన్నాయి కాల్స్ ఏంటి అని చూసుకున్న తర్వాత వాళ్ళైతే నేరుగా ఫామ్కి వచ్చి కూడా కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా ఇక్కడైతే ఉందండి. మీరు తీసుకున్న వెహికల్ మీరు తీసుకునే ఆ దూడలను బట్టి వెహికల్స్ కూడా అరేంజ్ చేస్తామని కూడా మనకి చెప్పడం జరిగింది. అన్ని కూడా ఇక్కడైతే చిన్న వన్ ఇయర్ దూడలు అయితే ఆరు ఉన్నాయి, మిగతా అన్ని కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ అయితే ఏజ్ ఉంటుందని చెప్తున్నారు. అన్ని murra బ్రీడ్కి సంబంధించింది, జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన దూడలు అయితే సేల్కున్నాయండి. ఇక్కడ ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.